అందరి మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి నిన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ అనే విజయోత్సవ సభకి విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆ సభని విజయవంతం చేసినటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజానికానికి, రైతులకు, అలాగే తెలుగుదేశం, JANASENA, BJP కూటమి నాయకులకు, అలాగే దానికి సహకరించినటువంటి అనేక మందికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరీ ప్రత్యేకంగా ఉమ్మడి అనంతపురం జిల్లా శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, అలాగే పార్లమెంట్ అధ్యక్షులకు, మూడు పార్టీ అధ్యక్షులకు మేము ప్రత్యేకంగా, ఎందుకంటే అన్ని జనాన్ని తీసుకురావడం కావచ్చు, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ తిరిగి పంపించడం కావచ్చు, మరి వాళ్ళ పాత్ర చాలా కీలకంగా ఉంది కనుక వారందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే విజయవంతం చేసినందుకు వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నామండి. ఈరోజు కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తూ చాలామందిని ఆ స్కీమ్స్ ఏవో కట్ చేసి తీసుకొస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నారు. ఎవరైనా సరే మబ్బు పెట్టి 10 మందినో 20 మందినో తేగలరు, కానీ లక్షల మందిని మాత్రం తేలేరు. మేము ఈ సభకి 2 లక్షల మంది దాకా రావచ్చు అనుకున్నాం, కానీ వాస్తవానికి సుమారు 3 లక్షల మంది స్వచ్ఛందంగా రావడం జరిగింది. మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు, బస్సు పంపిస్తే బస్సులో రావడానికి ప్రయత్నం చేస్తారు, కానీ బస్సు నిండిన తర్వాత బస్సు ఎక్కువ కూడా వచ్చారు. అది ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం, ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, మా యువ నాయకులు లోకేష్ బాబు మీద ఉన్నటువంటి నమ్మకం, అలాగే డిప్యూటీ సీఎం గారు, జనసేన అధ్యక్షులు PAWAN KALYAN గారి మీద ఉన్నటువంటి నమ్మకం, BJP నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అలాగే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎలక్షన్లో చూసుకుంటే చాలా హామీలు ఇస్తుంటుంది. హామీలు 5 సంవత్సరాల్లో నెరవేర్చొచ్చు అనే ఆలోచనలో ఉంటారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం 15 నెలల్లోనే మేము ఇచ్చినటువంటి హామీల్లో 90% పూర్తి చేసుకున్నాం. ఆ నమ్మకంతోనే భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి సుపరిపాలన అందిస్తారని నమ్మకంతోనే ఈరోజు ప్రజలు వస్తున్నారు. గతంలో కానీ మీరు చూసుకుంటే బలవంతంగా తీసుకువెళ్ళడం, మళ్ళీ ఆ గేట్లు బంద్ చేయడం మీరు చూసినటువంటిదే. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజాస్వామికంగా ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మీరు ఈరోజు ప్రజలు అంతమంది తరలి వచ్చారంటే చూడండి, మొన్న మేము కడపలో చేసినటువంటి మహానాడు కావచ్చు, ఈరోజు ఈ సభ కావచ్చు, ఒక నమ్మకం ప్రజల్లో ఉంది. ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రధానికానికి ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుందని, అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని, అలాగే సంపద సృష్టిని కూడా సమపాల్లో తీసుకెళ్తారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది కనుకనే ప్రజలు వచ్చారు. ఆ సూపర్ 6 సూపర్ హిట్ని విజయవంతం చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా మా లక్ష్యం సుపరిపాలన, అలాగే పెట్టుబడుల్ని ఆకర్షించడం. సుపరిపాలన ద్వారా పెట్టుబడులను ఆకర్షించి యువతకి ఉపాధి కల్పించి మంచి పాలన అందించి స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడిపించి విజన్ 2047 సాధించడం లక్ష్యంగా వెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మళ్ళీ 2029 లక్ష్యంగా ప్రజల మన్నలతో ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు మా తెలుగుదేశం, JANASENA, BJP నాయకులకు, శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, శాసనమండలి సభ్యులకు, ఆ ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రధానికానికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మా నాయకులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ. కాదా, మేము మొదటి నుంచి కూడా ఒకటి చెప్తున్నామండి, జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా, ఆయన పాలన ఉన్నప్పుడు ఏ రోజు ప్రజల్లోకి రాలే. ఆయన ఎన్నిసార్లు విజిట్ చేశారో, పబ్లిక్లోకి వచ్చారో ఒక్కసారి లెక్క వేయండి. ఇంటిలో కూర్చొని సోషల్ మీడియానే వేదికగా తీసుకొని ఫేక్ ప్రచారాలు చేస్తూ గడిపారు. 3 ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు చేశారు. 3 రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా నిర్మాణం చేయలేదు.
పోలవరం 36 డేట్లు ఇచ్చారు, ఎప్పుడు కూడా ఏది కూడా పూర్తి చేయలేదు. కేవలం ఫేక్ ప్రచారాలతోనే గడిపారు. అలాగే గడిచిన 15 నెలలుగా కూడా ఆయన ఇంట్లోనే కూర్చొని అప్పుడప్పుడు మీడియా సమావేశాలు పెడుతూ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తూ, ఒకవైపు ఉత్తరాంధ్రకి వెళ్ళారనుకోండి, అక్కడ స్టీల్ ప్లాంట్కి మేము 14,000 కోట్లు తీసుకొచ్చి పెడితే ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది అంటున్నారు. ఒక్కరోజు కూడా ఒక పైసా కూడా తీసుకురానటువంటి సందర్భం, ఒక్క 2 నెలలు ఉంటే మూతముడిపోయినటువంటి సందర్భం. అలాంటి కొన ఊపిరితో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి 14,040 కోట్లు తీసుకొచ్చి పెట్టి దానికి ఊపిరి పోసి ఇప్పుడు ఈరోజు 80% కెపాసిటీతో రన్ అవుతుంది. అలాంటి దానికి వచ్చి ప్రైవేటైజ్ అయిపోతుంది, ప్రైవేటైజ్ అయిపోతుంది అంటున్నారు. అంటే ఒక దుష్ప్రచారం. మరి కొనడానికి ఎవడొస్తున్నారు అంటే సమాధానం చెప్పరు. అలాగే అమరావతికి వస్తారు, అమరావతిని కాపాడడానికే పక్క నియోజకవర్గాన్ని ముంచేశారంటారు, అదొక ఫేక్ ప్రచారం. అలాగే ఇటు రాయలసీమకు వస్తారు, రాయలసీమకు వచ్చి అదిగో ఎవరో మందు తాగి పడిపోతే ఇండ్రిని తాగి చనిపోయాడంటే రైతు అని చెప్పేసి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. ఇంకొక వైపు మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేటైజ్ చేస్తున్నారు. అంటే వీళ్ళు ఆ సోషల్ మీడియా వేదికగా ఫేక్ ప్రచారాలు చేస్తూ బతుకుతున్నారు తప్ప వాస్తవం అందులో లేదని చెప్పి తెలియజేస్తున్నారు. ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాలని అని ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నామండి.
సార్, ఆర్డిటి అనంతపూర్ జిల్లాలో ఆర్డిటి అనేది బాగా సంక్షోభంలో ఉంది.
మేము
దానికి సంబంధించి నేను సీఎం గారి నుంచి ఏదైనా వస్తుందేమో అనుకున్నాం మా జిల్లాకు సంబంధించి. ఆ ఎఫ్సిఆర్ ఇది అదేమన్నా ఈసారి మళ్ళీ మీరు తెప్పించగలుగుతారా ఆర్డిటికి సంబంధించి?
తప్పనిసరిగా మళ్ళీ మేము త్వరలోనే కర్నూలులో కూడా పెడతాం. ఆ రోజు ఖచ్చితంగా అన్నీ అనౌన్స్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. అయితే నిన్న ఆటో సోదరులకు ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వాళ్ళకి అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఎక్కువ మంది కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా కలగాలి అని చెప్పేసి హెల్త్
సార్, వాళ్ళు అడిగింది ఆర్డిటి.
అది ఆర్డిటీ అంటున్నాను. ఆర్డిటీకే అది మనం ఇప్పుడు ఎందుకు అనౌన్స్ చేయలేదు, అనౌన్స్ చేస్తే బాగుంటుంది కదా అన్నారు. ఖచ్చితంగా అది అనౌన్స్ చేస్తారు. కాకపోతే ఈరోజు
నవంబర్ నుంచి వైద్యశాలలు కూడా పూర్తిగా బంద్ అవుతే పరిస్థితి.
అన్న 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 అది RDT rural development trust అన్న.
చెప్తాంలే,
రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కదండి,
అది లోకల్ మన కాళహస్తి.
మేము చెప్తాంలే, అది మేము చెప్తాం.
దయచేసి నాకు ఈ సభా వేదిక కూడా తెలియజేస్తున్నాను, మాకు అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళం కనుక
ఇంకా కాళహస్తి వీళ్ళు.
కాదు, మీకు ఎలాగంటే యూరియాకి సంబంధించి కూడా దానికి మళ్ళీ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్రంతో సంప్రదించి మరి అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శ్రీనివాసరావు గారు నిన్న అనంతపురం ఉమ్మడి జిల్లాల గురించి అనేక వరాలు జారు కురిపిస్తారని అనుకున్నారు, కానీ ఒక్క హామీ కూడా ఇవ్వలేదు చంద్రబాబు గారు. విలేకరులకు ధన్యవాదాలు చెప్పండి, నేను చెప్తాను.
మరి మిగతా అన్నీ కూడా మేము మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడా పూర్తి చేస్తాం, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడమే ధ్యేయంగా వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.